మీడియా మిత్రులకు కృతజ్ఞతలు. గతంలో ఇక్కడ రోడ్డు కెనాల్ నుంచి, బైపాస్ నుంచి ఇట్లా అమృతనగర్ వరకు లింక్ రోడ్డు ఉండింది. అది దాని చాలా ఇరుకు రోడ్డు ఉండడంతో గతంలో యాక్సిడెంట్ చాలా అయినాయి. ఒక ఐదారు మంది కూడా చనిపోయినారు. ఆటోల్లో ఇరుకు యాక్సిడెంట్, ఆటోలు కానీ బైకులు కానీ తగులుకొని యాక్సిడెంట్ అయినాయి. ముబ్బున ఇబ్బంది అయ్యి ఇప్పుడు లైట్లు వేయడంతో సంతోషమే, బాగానే ఉంది, ఇబ్బంది లేదు. అలాగే ఇంకా కొంత ఇటు సైడ్ కూడా కొంత మబ్బుగా ఉంది, యాడ చర్చి వరకు. అట్లా అది కూడా సర్పంచ్కి చెప్పేసి ఇక్కడ కూడా లైట్లు వేయమని చెప్పి చెప్పినాము. అది కూడా బెస్తా అని చెప్పినాడు. అలాగే ఆ బైపాస్ నుంచి, ఆ పాత ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇంకా బైపాస్ వరకు ఇంకా కొంత పెండింగ్ ఉన్నాయి. స్తంభాలు కూడా ఖాళీగా ఉన్నాయి, స్తంభాలు లేవు. ఆ స్తంభాలు కూడా వేసి ఆ లైట్లు కూడా ఫుల్ఫిల్ చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గతంలో ఇక్కడ అంత లైట్లు లేవు, చాలా యాక్సిడెంట్ జరిగాయి. కానీ మన శివసేన రెడ్డి అన్న సర్పంచ్ అయిన ఉంటే పనులు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఒక్కసారి రెండు సార్లు వచ్చి చెప్పినాము, అన్న ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, లైట్లు కావాలని. వెంటనే స్పందించి లైట్లన్నీ వేయించాడు. కాలువలు కానీ నీళ్లు కానీ దేనికి లోటు లేకుండా ఈయన సర్పంచ్ అయినాలంటే, శివన్న గారు సర్పంచ్ అయినాలంటే అమృత నగర్కి ఏ లోటు లేదు. ఇట్లాంటి సర్పంచ్ మాకు ఇంకా ఉండాలి, ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమృతానగర్లో మెయిన్ రోడ్డు, మెయిన్ అక్కడి నుండి హైవేలో నుండి కాలువ ఉంది. ఆ కాలువ అమ్మడి మైలవరం డ్యామ్ కాలువ, అది కెనాలు. ఆ కెనాల్ అమ్మడి ప్రతిరోజు నిత్యం ఏదో ఒక రోజు నెలలో 4-5 యాక్సిడెంట్లు జరిగి చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. అది ఎడల్పు లేకుండా 12 అడుగుల రోడ్డు ఉన్నది, తార్ రోడ్డు. మేము ఈ మధ్య కాలంలో అవన్నీ యాక్సిడెంట్లు చూసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఎంపీటీసీలు సీన్ అయితేనేమి, భాగ్యం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. ఆ క్రమంలోనే అక్కడ వెడల్పుగా గ్రావెల్ దోలిచ్చడం, దాదాపు 25 అడుగులు 30 అడుగులు రోడ్డు వేయడం కూడా జరిగింది. ఈ రోజు ఏ నిత్యము ట్రాఫిక్ ఉన్నటువంటి రస్తా ఇది. లైట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా పదే పదే అడిగినారు, చాలా సార్లు అడిగినారు. అయినా కూడా ఈ రోజు మేము ఆ లైట్లకు మహర్దశ పడింది. ఈ రోడ్డమ్మడి ఇప్పుడే మా చేతుల మీదనే ఇక్కడ లైట్లు ఓపెన్ చేయడం, స్విచ్ ఆన్ చేయడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయము. ఏదైనా కానీ ఈ అమృతనగర్కు మాకు చేతనైనంత వరకు సర్పంచ్ గానే కాదు, సర్పంచ్ కాకమునుపు కూడా అనేకమైనటువంటి సదుపాయాలు చేస్తూనే వస్తున్నాము. ఇప్పుడు ఈ రోజు ఈ లైట్లే కాదు, ఇక్కడ చాలా అధ్వానంగా ఉన్నది. గతంలో గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వీధిలో వాళ్ళు చాలా అధ్వానంగా ఉంది, మాకు ఈ రోడ్డు వేయాలని చెప్పి, కాలువ వేయాలని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడే కొద్ది దూరంలోనే అది చూసే మనుషులు నడచలేక అక్కడ ఉన్నటువంటి ఇండ్లకు ఏదైనా మంచినీళ్లు తేవాలనే ఆటో కూడా రాకుండా ఉన్నది. అది కూడా స్టార్ట్ చేసినాం, అయిపోతుంది తొందరలోనే, ఒక వారానికల్లా అయిపోతుంది అని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా చేతుల మీద ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీల మీద ఈ లైట్లు వేయడం చాలా సంతోషమైనటువంటి విషయం అని మేము భావిస్తున్నాము. ఇక్కడికి వచ్చేసినటువంటి అమృతనగర్ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.